Hi friends, welcome back to my channel. ఈరోజైతే మనందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే విధంగా ఒక మంచి వంటింటి చిట్కాతో అయితే వచ్చానండి. చాలా యూజ్ఫుల్ చిట్కా అన్నమాట. మనము పూజ చేసుకోవాలి, నైవేద్యం ప్రిపేర్ చేయాలి అంటే బెల్లం తురుముకోవాలి, లేదు షుగర్ బదులు బెల్లం యూజ్ చేయాలి అన్నా కూడా అదొక పెద్ద పని, అదొక టాస్క్ కింద ఫీల్ అవుతాం కదా బెల్లం తరగడం అనేది. ఈ చిట్కా యూజ్ చేస్తే ఆ పని అయితే చిటికెలో చేసేసుకోవచ్చు అన్నమాట. ముందుగా బెల్లాన్ని ఒక గిన్నెలో పెట్టుకొని ఇంకొక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో ఒక స్టాండ్ వేసుకొని స్టవ్ మీద ఈ విధంగా ఒక 15 మినిట్స్ పాటు మనం ఈ గిన్నె బెల్లం గిన్నె పెట్టుకున్నాక మూత పెట్టేసుకుని ఒక 15 to 20 minutes పాటు అట్లా వదిలేసారంటే బెల్లం కాస్త మెత్తబడుతుందన్నమాట. ఈ విధంగా మూత తీసి చూసారంటే చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తబడుతుంది. ఈ విధంగా మెత్తగా ఉన్నప్పుడే మనము పొడి కింద కొట్టేసుకోవాలి. ఇలా అంటే చాలా అలా పొడి పొడిగా అయిపోతుందండి. కాస్తంత మనం పప్పు గుత్తితో కానీ దేంతో అయినా ఈ విధంగా అనేసుకుంటే పొడి పొడిగా అయిపోతుంది. కాకపోతే కాస్తంత తడిగా అనిపిస్తుంది. ఇదేంటి తడిగా అయిపోయిందని కంగారు పడక్కర్లేదు. ఫ్యాన్ కింద పెట్టేసుకుని లేదంటే అలా కాసేపు వదిలేసినట్లయితే ఆరిపోతుందండి, పొడి పొడిగా అయిపోతుంది. అప్పుడు మనం స్టోర్ చేసేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు నైవేద్యంలో కానీ లేదంటే మనం షుగర్ బదులుగా ఏదైనా ఇన్స్టెంట్ టిఫిన్స్ చేసుకుంటూ ఉంటాం కదా, అలాంటి వాటిలో మనం చాలా ఈజీగా బెల్లాన్ని యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను స్టవ్ మీద ప్రాసెస్ చూపించాను కదండి, ఇప్పుడైతే ఓవెన్లో చూద్దాము. ఓవెన్లో కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఒకవేళ ఓవెన్ ఉంటే కనుక ఓవెన్లో చేసేసుకోండి, ఇంకా ఈజీగా అయిపోతుంది అనమాట. అందరికీ ఓవెన్ ఉండదు కాబట్టి నేను ఫస్ట్ ప్రాసెస్ చూపించాను, ఇప్పుడు ఓవెన్లో పెట్టేసి చూపిస్తున్నాను అనమాట. నేను 1 మినిట్ పెట్టాను, సరిపోదనిపించింది. సో ఇంకొక 1 మినిట్ అయితే పెట్టేశాను అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బెల్లం కాస్త బ్రేక్ అయింది, మెల్ట్ అయినట్టుంది కదా, కొంచెం తడి తడిగా అనిపిస్తుంది. నేను ఇలా అంటే చాలు అలా పొడి మెత్త మెత్తగా అయిపోతుంది. సో ఇలాంటి స్టేజ్లోనే ఇలా ఉన్నప్పుడే మనం ఈ విధంగా ఏదైనా పప్పు గుత్తితో కానీ లేదంటే ఏదైనా గరిటె తీసుకుని ఇలా అన్నా కూడా పొడి పొడిగా అయిపోతుందన్నమాట. సో ఇంకా పప్పు గుత్తితో అంటే ఇంకా మనం షాప్స్లో కొన్న బెల్లం పొడిలాగా అయిపోతుందన్నమాట. సో ఆ విధంగా పొడి కొట్టేసుకొని ఫ్యాన్ కింద లేదంటే అలా కాసేపు ఆరబెట్టేసుకుంటే డ్రైగా అయిపోతుంది. అప్పుడు మనం స్టోర్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఒక ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ కూడా చూపిస్తాను ఈ బెల్లం పొడితో, చూసేయండి. హెల్దీ ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ అని చెప్పుకోవచ్చు. ఒక్క నిమిషంలో రెడీ చేసేసుకోవచ్చండి. నేను అటుకులు తీసుకున్నాను, ఆ తర్వాత కాచిన పాలు తీసుకున్నాను. ఒక్క నిమిషం పాటు అలా వదిలేస్తే చక్కగా పాలు నానిపోతాయి. ఆ తర్వాత మనం తయారు చేసుకున్న బెల్లం, మీరు ఎంత స్వీట్ తింటారో అంత పొడి అయితే వేసేసుకొని కలిపేసుకుని పిల్లలకి ఇచ్చేయచ్చు, లేదంటే మనం కూడా తినొచ్చు. చాలా బాగుంటుంది, పిల్లలతో పాటు మనకు కూడా సూటబుల్ బ్రేక్ఫాస్ట్ అన్నమాట, హెల్దీ కూడా.
సో అంతేనండి. ఆ తర్వాత మనము ఖర్జూర బెల్లం అంటాం కదా, మేమైతే నల్ల బెల్లం అంటాము ఖర్జూర బెల్లాన్ని. ఇదిగోనండి, ఇదే చాలా హెల్దీ అండి, బ్లడ్కి ఈ బెల్లం చాలా మంచిది. సో ఇది మేము రోట్లో పొడి కొట్టుకుని కానీ లేదంటే ఒక స్టోన్ తీసుకుని పొడి కొట్టడం అయితే చేసుకుని తెచ్చుకుంటాము. అది చాలా ప్రాసెస్ అని చెప్పాలి. ఇప్పుడైతే ఈ చిట్కాతో చాలా ఈజీ అయిపోయిందండి ప్రాసెస్ అయితే. నేను ముందుగా చూపించినట్టుగా ఓవెన్ లేని వాళ్ళు డబుల్ బాయిలర్ మెథడ్లో వేడి చేసుకుని చేసుకోవచ్చు. ఓవెన్ ఉన్న వాళ్ళు ఈజీగా ఇలా కూడా చేసేసుకోవచ్చు. సో కాస్తంత ఈ విధంగా వేడిగా ఉండగానే ఇలా అంటే అలా మెదిపేసుకోవచ్చండి. పప్పు గుత్తితో కూడా పెద్దగా కొట్టనవసరం లేదు, ఇలా ఆనిస్తే అలాగా పొడి పొడి కింద అయిపోతుంది. ఆ తర్వాత కాసేపు అలా వదిలేస్తే డ్రైగా అయిపోతుంది, అప్పుడు స్టోర్ చేసేసుకోవచ్చు. మేము సాధారణంగా ఈ నల్ల బెల్లంతో స్వీట్ అయితే చేసుకుంటూ ఉంటాం అన్నమాట. గోధుమ రవ్వతో అన్నవర ప్రసాదం చేస్తూ ఉంటాము. ఇప్పుడైతే కొత్తగా ఈ గోధుమ రవ్వతో, తెల్ల గోధుమ రవ్వతో అయితే చేశానన్నమాట. చాలా బాగుంది. స్వీట్కి షుగర్ బదులు చక్కగా ఇలా బెల్లాన్ని యూజ్ చేసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కదండి. అందులోనూ ఇలా పొడి చేసేసుకుని బెల్లాన్ని ఈ చిట్కా యూజ్ చేసి ఇలా పొడి చేసుకుని పెట్టుకుంటే మనకి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. సో మీ అందరికీ ఈ వంటింటి చిట్కా నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching. Bye.